హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మనం పత్తి చేను కాడికి రావడం జరిగింది. యువ రైతు అయితే చిన్న వయసులోనే వ్యవసాయం అయితే స్టార్ట్ చేసిండు, వ్యవసాయం పనులు అయితే. ఇక ఇతనైతే గొర్రు కొడుతున్నాడు. అసలు గొర్రు కొట్టడం అంటే ఏంది అనేది అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాం మీకు. ఇదైతే మూడు పారల గొర్రు, దీన్ని వేసుకొని అయితే ఇప్పుడు నడుపుతారు. ఇది మీరు చూసుకున్నట్టయితే మూడు పారల గొర్రు. ఇది పత్తి చేను. ఒక చేను అనేది, ఈ చెట్టు అనేది ఒక జానడంతా పెరిగిన తర్వాత గొర్రె అయితే కొట్టుకోవాలి. ఇప్పటికి ఎన్నిసార్లు గొర్రె కొట్టిండ్రు?
రెండు సార్లు.
రెండోసారి ఇది. ఇట్లా రెండోసారి అయితే కొట్టుకోవాలంట. పత్తి చేను వేసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఎవరైనా వ్యవసాయం చేసుకుందాం అని అనుకునే వాళ్ళైతే ఇక మన ఛానల్ అయితే ఫాలో కండి, ఎందుకంటే వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ అయితే డైలీ రాబోతున్నాయి.
జా.
ఒకసారి చూసుకోవచ్చు, మనోడైతే చిన్న వయసులోనే వ్యవసాయం పనులకైతే వెళ్తున్నాడు. ఇలా వ్యవసాయం చేసుకుంటూ తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు రైతులు అనేటోళ్ళు. ఆ రైతులు అనేటోళ్ళు ఎవరికి నష్టం చేయరు. గాయస్, మనం అయితే ఒక్క సాలెంబడి అచ్చుడితోనే మనం అయితే నెరవేరడం జరిగింది.
జా.
ఈడ చెట్టు కింద కూర్చుందాం అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రైతు కష్టం అంటే ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తున్నా ఈరోజుగా.
ఏ. ఏ.
ఒకసారి చూసుకోవచ్చు, మనోడైతే నాన్ స్టాప్గా అక్కడి నుంచి ఇక్కడి వరకు పొద్దున్నే లేచిండు. పొద్దున్నే లేచి ఇక మనోడైతే పని స్టార్ట్ చేసిండు. ఇక మామూలుగానైతే కాదు ఇది, ఎండ ఇప్పుడిప్పుడు వెళ్తుంది. ఇక మనోనికైతే ఒక తువ్వాలైతే తెచ్చిచ్చిన. ఇప్పుడు గొర్రు కొడుతున్నాడు కదా, అతనైతే యువ రైతు. అంటే చాలామంది వ్యవసాయం చేయడానికి అయితే ముందుకు వస్తలేరు. ఎందుకంటే వ్యవసాయం పనిలో ఏముంటుంది అది ఇది అని అంటే చాలామంది అనుకుంటున్నారు. మనం ఒకరి కింద పని చేయడం కంటే ఏమన్నా ఒక ఎకరం రెండు ఎకరాలు భూమి ఉంటే తన వ్యవసాయం చేసుకుంటూ చిన్న కూలి పనికి వెళ్ళి ఎవరితోని మాట పడకుండా చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వ్యక్తి అంటూ ఉంటే ఇతను ఒక్కడే. అయితే ఇతను చదువుకున్నాడు, చదువుకోలేదని కాదు కానీ చదువుకున్నాడు. ఇక తన వ్యవసాయం పనులు అయితే స్టార్ట్ చేసిండు. ఇక ఇప్పటికైతే దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుంచి వెళ్ళి వ్యవసాయం చేస్తున్నాడు. అలాగే స్టడీ కూడా చేసుకుంటున్నాడు. చదువుకొని ఖాళీగా తిరిగే వాళ్ళకు ఒక ముచ్చట చిన్న చెప్తా చెప్పాలనుకున్నది ఏంటంటే, మీరు ఖాళీగా ఉంటే మీ వాళ్ళకు కొంచెం సహాయం అనేది చేయండి. అది ఆ వ్యవసాయం పనుల్లో కానీ ఇంటి దగ్గర కానీ ఏదన్నా వర్క్ అయినా ఓ పదివేల పనైనా కూడా చేసి వాళ్ళకి ఇచ్చే అంత మీరైతే ఉండాలి.
జా.
ఎందుకంటే ఇవాళ మనకు వాళ్ళు పెడుతున్నారు కానీ రేపటి రోజు మనకు ఏదన్నా ఆపద వచ్చినప్పుడు అయితే మనకైతే ఎవరు ఉండరు. ఆ వాళ్ళైనా చేసే అంత చేస్తారు. మరీ ఎక్కువ చేసి మనకు పెట్టాలంటే ఇక వాళ్ళు కూడా ఏం చేయలేరు.
అంటే అందరూ ఉన్నోళ్ళు అయితే ఉండరు కదా, ఉన్నోళ్ళకైతే ఈ వీడియో వర్తించది. అంటే ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా మన కష్టపడి మనము నాలుగు రూపాయలు దగ్గర పెట్టుకుంటే ఎవరికైనా వాల్యుయేషన్ ఉంటుంది. ఇవాళ రేపు రూపాయి లేకపోతేనైతే ఎవ్వడు దేకడు, ఎవరి దగ్గరికి రానియడు. మన దగ్గర రూపాయి ఉంటే ఖచ్చితంగా వాడు వస్తాడు, మన వెంబడే తిరుగుతాడు. అది దోస్తుగాడైనా చుట్టమైనా ఎవడైనా కూడా అది మన దగ్గర ఉన్న పైసా బలం అది. అందుకే ఇప్పటి నుంచెల్లి కష్టపడడం అయితే స్టార్ట్ చేయండి. ఓ రూపాయి రూపాయి వెనకేసుకోండి. ఇలా యువ రైతులు ఎక్కడనైతే కష్టపడండి. ఇతన్ని చూసి అయినా మీరు కొంచెమైనా నేర్చుకుంటారని అయితే ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. చూసుకోవచ్చు. ఇక మీకైతే ఇప్పుడు టైం ల్యాప్స్ పెట్టి చూపిస్తా. ఎందుకంటే నాలుగు సార్లు కొట్టి మీరు రీల్స్ తీస్తున్నారుగా అన్న అని చాలామంది అనుకుంటారు. కానీ మనం నాలుగు నాలుగు సార్లు కొట్టి అట్లా వేసే అయితే కాదు. మన వీడియోస్ అయితే జెన్యూన్ కంటెంట్ ఉంటుంది, జెన్యూన్ ఇస్తాం కాబట్టి. ఇప్పుడైతే మనోడైతే గొర్రు కొడుతున్నాడు, మీకు టైం ల్యాప్స్ పెట్టి అయితే చూపిస్తున్నా. ఈ యువ రైతు కోసం అయితే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయకుండా ఉండకండి. ఇక అలాగే మన ఛానల్లో ప్రతి ఒక్కటి వ్యవసాయానికి సంబంధించిన వీడియో డైలీ వస్తూనే ఉంటాయి. అంటే ఒకరోజు లేట్ అయినా ఒకరోజు తప్పించి ఒకరోజు అయినా కూడా పోస్ట్ చేస్తా. ఎందుకంటే మంచి కంటెంట్ కోసం నేను చూస్తున్నా. మంచి కంటెంట్ దొరికితే పక్కా మీకైతే వీడియో పోస్ట్ చేస్తా. అలాగే ఎవరికైనా నాటుకోళ్ళు కావాలి అనుకునే వాళ్ళకైతే మన ఫుల్ వీడియోస్లో నాటుకోళ్ళ గురించి అయితే ఒక వీడియో చేసిన, అది చాలామంది చూసిండ్రు, ఒక లక్ష వ్యూస్ దాకా పడ్డాయి. అంటే మన మానిటైజేషన్ అయింది ఆ వీడియోతోనే చెప్పుకోవాలంటే. మానిటైజేషన్ గురించి కాదు కానీ ఏంటంటే ఎవరైనా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఎవరైనా యంగర్స్ ఉంటే మేము నాటుకోళ్ళు పెంచుకుందాం, మాకు ఎక్కడన్నా తక్కువకి ఇక్కడ దొరుకుతాయి అనే వాళ్ళకైతే ఆ వీడియో చాలా ఉపయోగపడుతుంది. అలాగే వాళ్ళు సేలింగ్ కూడా చేస్తున్నారు చిన్నపిల్లలు కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనైతే ఆ ఫుల్ వీడియో అయితే ఉన్నది మన ఛానల్లోనే నాటుకోడి ఫార్మింగ్కి సంబంధించింది. ఒకసారి అయితే వెళ్ళి విజిట్ చేయండి. ఇక లేట్ చేయకుండానైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక వీడియో చూసిల్లు కదా, ఇక మన వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఎవరైనా వ్యవసాయం గురించి తెలుసుకోవాలనుకుంటే మన వీడియోని అయితే వెంబడే షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక ఫార్టీ కే దగ్గర ఉన్నాం సబ్స్క్రైబర్స్. ఇక మీరు సబ్స్క్రైబ్ చేయడంతోనే ఫార్టీ కే కావచ్చు, అందుకనే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి మళ్ళీ నాటుకోడి ఫార్మింగ్ సంబంధించి ఒక వీడియో రాబోతుంది, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.